హాయ్ అండి, పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే రెండు రకాల స్నాక్స్ చేసి చూపించబోతున్నానండి. ఒకటి dryfruitsladdu, రెండోది వచ్చేసి bellamkommulu. పంచదార కానీ బెల్లం కానీ హనీ కానీ లేకుండా చాలా healthy గా తయారు చేసుకోవచ్చండి. ఇది నేను వచ్చేసి మా అత్తయ్య మావయ్యలు కేదార్నాథ్ యాత్ర వెళ్తున్నారని వాళ్ళ కోసం చేశానండి. ఇన్స్టెంట్ ఎనర్జీ ఇవ్వడానికి కానీ ఇమ్యూనిటీ బూస్టింగ్లా తయారవుతుంది. మనకి ఇవి రెండు లడ్డూలు తిన్నా కూడా ఆకలి అనిపించదండి. ఎనర్జీ లెవెల్స్ కూడా బాగా ఉంటాయి. షుగర్ పేషెంట్స్ కదా, అందువల్ల పంచదార బెల్లం లేకుండా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. మీకు కూడా ఉపయోగపడుతుందని మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. అన్నీ ఒక కప్ మెజరింగ్స్తో తీసుకోండి. ఒక కప్పు పల్లీల్ని దోరగా వేయించుకొని ఒక కంచంలో తీసుకోండి. అదేవిధంగా మకానా కూడా ఒక కప్పు తీసుకొని దోరగా వేయించుకోండి. దీన్నే తామరగింజ పేలాలు అంటారండి. ప్రతి సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. ఇది ఈ విధంగా క్రిస్పీగా వేగాలి. ఇలా వేయించిన తర్వాత పక్కన పెట్టుకోండి. మకానా కూడా హెల్త్కి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ కానీ పిల్లలకి ఎదుగుదలకు కానీ ముఖ్యంగా మకానా బాగా ఉపయోగపడుతుంది. అటుకులు, ఈ అటుకులు కూడా దోరగా వేయించి తీసుకోవాలి. ఈ అటుకులు కూడా ఇన్స్టెంట్గా శక్తిని ఇవ్వడంతో పాటు మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి రెట్టింపు అవడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఇవి కూడా క్రిస్పీగా వేయించుకొని పక్కకు తీసేసుకుంటే ఒక బౌల్లోకి. ఇప్పుడు అదే కళాయిలో నేతిని తీసుకోండి. ఇంచుమించు మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి. ఇలా నెయ్యి కాగిన తర్వాత దీనిలో ముందుగా జీడిపప్పును వేయించుకోండి. జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన బాదం పప్పు ఉంది కదండి, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. అప్పుడు బాగా మనకి వేగి లడ్డు కూడా తినేటప్పుడు క్రిస్పీగా అనిపిస్తుంది. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన వెంటనే ఇప్పుడు బాదం పప్పును కూడా వేసేసుకోండి. బాదం పప్పు వేసిన తర్వాత మరొక్క నిమిషం పాటు నేతిలో వేయించుకోవాలండి. బాదం పప్పు చిన్న చిన్న ముక్కలు చేసాం కాబట్టి తొందరగానే మనకి వేగిపోతుందండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. రెండు ఈ విధంగా దోరగా మంచి కలర్లో వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక కంచెలో తీసేసుకోండి. ఇప్పుడు మరలా అదే కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని కిస్మిస్ని కూడా వేయించుకోండి. కిస్మిస్ అనేవి కొంచెం తొందరగా వేగిపోతాయి కాబట్టి వాటిని ఒక్కదాన్నే వేయించి పక్కకు తీసుకోండి. ఈ విధంగా వేయించిన తర్వాత ఈ కిస్మిస్ని కూడా మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి, దాంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా చల్లారనివ్వండి. ఈ ప్లేట్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు కొజ్జారం రెండు కప్పుల వరకు తీసుకోండి, పిక్కలు తీసేసినవి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకోండి. దీని వెయిట్ వచ్చేసి అర కేజీ కొజ్జారం తీసుకున్నానండి. స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పిక్కలు తీసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి కొజ్జారాన్ని. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోండి. బరకగా పడితే సరిపోతుందండి. కొజ్జారం మెత్తగా పేస్ట్లా చేయనవసరం లేదు. ఇదే విధంగా మిగతా కొజ్జారాన్ని కూడా బరకగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చేసి పక్కన ఉంచుకోండి.
మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. లడ్డు కూడా స్ట్రక్చర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక కళాయిలో మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నేతిలో మనం ఖర్జూరం పేస్ట్ ఉంది కదండి, దాన్ని వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేతిలో వేయించడం వల్ల మనకి ఖర్జూరంలో ఉండే తేమ అంతా పోయి లడ్డూలు నిల్వ ఉన్నా కూడా మనకి పాడవకుండా వాసన రాకుండా ఉంటాయండి. చాలా టేస్టీగా వస్తాయి. ఈ ఇలా వేయించే కొలది మనకి ఖర్జూరం అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఎక్కడైనా ఖర్జూరం ముక్కల్లా ఉన్నా కూడా అది కరిగి చాలా సాఫ్ట్గా తయారవుతుందండి. నేతిలో వేయించడం వల్ల మనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది నెయ్యి వాసనతో గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి కూడా మనకి దోహదపడుతుంది. ఈ విధంగా చూసారు కదా, సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొజ్జాలు ఇలా వేగడానికి ఐదు నిమిషాలు అయితే టైం పడుతుందండి. వేయించిన తర్వాత పక్కన ఉంచేసుకొని మఖానా కొద్దిగా చల్లారింది కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. లేకపోతే మిక్సీలో వేసుకొని బరకగా కూడా మిక్సీ పట్టేసుకోవచ్చు. పల్లీలు కూడా పొట్టు తీసేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఖర్జూరం కొంచెం చల్లారింది కదా, వేయించిన డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేయించేసుకోండి. అదేవిధంగా పల్లీలు, మకానా, అటుకులు అన్నీ వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. మీకు లడ్డు అయ్యే స్ట్రక్చర్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా వేడి చేసిన నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేయించినవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. మఖానా మరీ మిక్సీ పట్టేస్తే పౌడర్లా అయిపోతుందండి. చేతితో చిదుముకుంటేనే మనకు మఖానా మధ్య మధ్యలో లడ్డూకి తగిలి టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. వీలైనంత వరకు చేతితో చిన్నది ఇలా చిదిమేస్తూ ఉంటే ముక్కలు అయిపోతుంది, క్రిస్పీగా ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నిటికీ పట్టేలాగా చేత్తో కలుపుతూ ఉండండి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది. ఈ విధంగా స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీకు పొడి పొడిగా అనిపిస్తే కొంచెం వేడి చేసిన నెయ్యి వేసుకోండి. నాకైతే నెయ్యి అయితే పడలేదండి. కరెక్ట్గా లడ్డు స్ట్రక్చర్కి తీసుకున్న కొజ్జరం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చిన్న చిన్న తీసుకొని ఇలా చిన్న చిన్న డ్రై ఫ్రూట్స్ లడ్డూలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. ఇదే విధంగా అన్ని లడ్డూల్ని రెడీ చేసేసుకోండి. చూసారు కదండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అయితే డ్రై ఫ్రూట్స్ కదా, కాస్ట్ ఎక్కువ అనుకుంటారండి, కానీ దీనివల్ల కలిగే లాభాలు చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లం కమ్ములు. ఇవి తయారు చేసుకోవడం చాలా సులభం అండి. ఒకసారి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి నెల రోజుల పాటు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు గోధుమ పిండి, మూడు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ వేయడం వల్ల క్రిస్పీగా గుల్లగా వస్తాయి. చిటికెడంత సాల్టు, రవ్వ అంతా వంట సోడా వేసుకొని నెయ్యి కరిగించింది పావు కప్పు వరకు వేసుకోండి. నెయ్యి లేకపోతే వేడి చేసిన నూనె వేసుకోండి. నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తాయి స్నాక్స్.
ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇలా ఉండలా ఫామ్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలా కొంచెం గట్టిగా సాఫ్ట్గా కలుపుకోండి. ఎక్కువ నీళ్ళు పోసేకండి, తక్కువ తక్కువ పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి ఇది చపాతీ చేయడానికి వీలుగా టూ పార్ట్స్ చేసుకోండి. చెక్క మీద అయితే ఒకటే పెద్ద చపాతీ చేసేసుకోండి. ఈ విధంగా టూ పార్ట్స్ డివైడ్ చేసిన తర్వాత కొద్దిగా చపాతీ పిండి వేసుకొని, అంటే మనం చక్కగా అతుక్కోకుండా ఉండడం కోసం కొద్ది కొద్దిగా చపాతీ పిండి వేసుకొని వీలైనంత పలచగా చపాతీ ఒత్తుకోవాలి. అప్పుడు మనకి బెల్లం కమ్ములు అనేవి చాలా బాగా వస్తాయండి. పిండి సాఫ్ట్గా ఉన్నా కూడా మీకు కమ్ములు రావు, కొంచెం గట్టిగానే ఉండాలి. పిండి కలిపేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి, వీలైనంత పలచగా చేసుకోండి. మనకి చక్కగా అంటుకోకుండా అవసరమైనప్పుడు కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ వీలైనంత వరకు పెద్ద చపాతీ చేసుకుంటే మనకి మనకి ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుందండి. తక్కువ టైం కూడా పడుతుంది. మందం అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. సన్నగా కట్ చేసుకోండి, వన్ ఇంచి గ్యాప్తో ఉండేటట్లు చూసుకొని ఈ విధంగా పొడవు వెడల్పులు కట్ చేసుకోండి. వెడల్పు అనేది సన్నగా ఉండడం వల్ల బాగా వేగుతాయి, పొంగుతాయి కూడా అండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అది గోధుమ పిండి కూడా healthy. మనం గోధుమ పిండి బెల్లం యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా ఇష్టపడతారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. బెల్లంతో చేసే ఏ స్నాక్ అయినా పిల్లలకి ఈ విధంగా పీసెస్ తీసేసి ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఒకదానికొకటి అంటిపోయినా కూడా మనకి ఆయిల్లో వేసినప్పుడు విడివిడిగా వచ్చేస్తాయండి. ఈ విధంగా తీసేటప్పుడు తీసి ఒక ప్లేట్లో అన్నీ వేసేసుకోండి. ఇలా ముద్దలా వేసుకున్నా కూడా ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనం కట్ చేసిన ఈ పీసెస్ అన్నిటిని వేసేసుకోండి. ఇలా ఒకేసారి వేసినా కూడా మనకి ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక అర నిమిషం పాటు అలా ఉంచితే అన్నీ పొంగి విడివిడిగా వస్తాయి. అలా వచ్చిన తర్వాత మనం గరిటతో అటు ఇటు కలుపుతూ ఉంటే అన్నీ ఈవెన్గా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవుతాయి. అన్నీ ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవండి. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఈ స్నాక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. గరిటతో కలుపుతూ ఉంటే మనకి రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇలా బయటికి తీసేసుకోండి. ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇదే విధంగా అన్నిటిని రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం చల్లారనివ్వాలి. చూసారు కదా, చాలా ఎక్కువ బెల్లం కొమ్మలు వచ్చాయి. రెండు కప్పుల గోధుమ పిండికి చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకోవచ్చు. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకోండి. బెల్లం గట్టి బెల్లం అయితే మనకి క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనిలో రెండు స్పూన్లు పంచదార, అరకప్పు నీళ్ళు పోసుకొని పాకాన్ని రెడీ చేసుకోండి.
పాకం వచ్చేసి మనకి తీగ పాకం రావాలండి. అప్పుడే కొమ్మలకు బాగా పట్టి కొమ్మలు కూడా మనకి క్రిస్పీగా ఉంటాయి. లేత పాకం అయితే మనకి కొమ్మలు అనేవి మెత్తబడిపోయి సాఫ్ట్గా వచ్చేస్తాయండి. కాబట్టి పాకం ఎప్పుడు మనకి తీగ పాకం రావాలి. అప్పుడే కొమ్మలు కూడా ఎక్కువ రోజులున్నా క్రిస్పీగా ఉంటాయి. యాలకులు కూడా ఇలా చెదగొట్టి తీసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటాయి. ఈ విధంగా దగ్గర మీడియం ఫ్లేమ్లో ఉండి దగ్గరుండి ఒకటికి రెండు సార్లు పాకం చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా పాకం అనేది వస్తుంది. ఈ విధంగా ఉండపాకం తీగ పాకంలా రావాలి. ఇలా వస్తే మనకి బెల్లం కొమ్మలు ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం పాకంలో ఈ కొమ్మలన్నిటిని వేసేసుకొని అడుగు నుంచి కలుపుతూ ఉంటే కొమ్మలన్నిటికీ బెల్లం పాకం బాగా పడుతుంది. వేడిగా ఉన్నప్పుడే వీటిని కలుపుతూ ఉండండి. చల్లారిపోతే పాకం అనేది అడుగు నుండిపోయి కొమ్ములకి బెల్లం పాకం అంతగా పట్టదు. కాబట్టి అడుగు నుంచి కొమ్ములు బాగా కలుపుతూ మీరు కలుపుతూ ఉంటే ప్రతి బెల్లం కొమ్మకి బెల్లం పాకం పట్టి చాలా టేస్టీగా ఉంటాయండి.
అలా కలిపే కొలది బెల్లం పాకం.
అనేది గట్టిపడి మనకి కొంచెం సాగే గుణం వస్తుందండి. ఇంకా కలిపే కొద్దీ ఒక్క నిమిషంలో మనకి బెల్లం కంప్లీట్గా డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత బెల్లం కొమ్మలు అనేవి విడివిడిగా వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి వేడి చల్లారిగానే ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.